ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి వెంటనే నీ Sai చెప్పేది వినమ్మా. నీ తండ్రిని నేను చెప్తున్నాను కదా, అస్సలు వదులుకోవద్దు బిడ్డ. ఒక్కసారి నా చెయ్యి తాకి నేను చెప్పే వార్తని జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను నీకు తోడుగా ఉన్నానమ్మా. నేను నీకు అండగా, నీడగా, రక్షక కవచంలా ఉండగా నీకెందుకు చెప్పు దిగులు భయం? నీ తండ్రిని నేను చెప్తున్నాను కదా, నీ నిర్లక్ష్యాన్ని మాని వెంటనే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఈ ప్రపంచంలో గుర్తుపెట్టుకో తల్లి, ఈ ప్రపంచంలో అన్నిటికీ కూడా ఒక సమయం వస్తుంది. అలానే ఆ సమయం రాగానే వాటంతట అవే అన్నీ సర్దుకుంటాయి, అన్ని కష్టాలు కూడా తీరుతాయి. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. నీ చేదు జ్ఞాపకాలన్నీ కూడా తేనెలా తీయగా మారుతాయి. ఆ సమయం అనేది త్వరలోనే ఉందమ్మా. మరి సరే బాబా, ఆ సమయం ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నావా? ఇదిగో తల్లి, ఇప్పుడే నువ్వు నా సత్యవాకుని వింటున్నావు కదా. బాబా బాబా అని నువ్వు నన్ను ప్రేమగా పిలిచి నా పాదాల దగ్గర శరణు వేడావు కదా. నాకు ఎన్నో పూజలు చేశావు. నా నామస్మరణని ప్రతిరోజు కూడా చేస్తూనే ఉన్నావు. ఇంతకన్నా సరైన సమయం ఏముంటుంది తల్లి? అందుకే నేను నీకోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. కాబట్టి ఇదే నీకు మంచి సమయం, సరైన సమయం. గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు అంతా కూడా అనుకూలంగా ఆలోచిస్తే ఈ కాలం నీకు విజయాన్ని ఇస్తుంది. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు బిడ్డా. కాలం అనేది అందరికీ అన్నిటికీ సమానమే. అందరికీ మంచి చెడులను ఇస్తుంది, కష్ట సుఖాలని అందిస్తుంది, కష్టకాలాన్ని సంతోషకరంగా కూడా మారుస్తుంది. ఇలా అన్నీ మారుతాయమ్మా. నిన్ను ఎవరైతే కాదు అని, నువ్వు వద్దు అని వెళ్ళిపోయారో స్వయంగా వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు. అవును తల్లి, ఇది అక్షర సత్యం. నీ బాబా చెప్పిన మాటలు, Sai మాటలు ఒక్కటి కూడా పొల్లుపోదమ్మా. అన్నీ కూడా అలానే జరిగి తీరుతాయి. నిన్ను హేళన చేసి నవ్విన వారు నీ ముందు తల వంచుకుంటారు. అలా తల వంచేలా నేను చేస్తాను కదా.
ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే నిన్ను అవమానించి హేళన చేశారో వారే నిన్ను ఆదర్శంగా తీసుకోబోతున్నారు. మరి ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయో తెలుసా? ఇంకెప్పుడు? ఒక్క నీ విజయం వల్లే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి తల్లి, నువ్వు విజయం సాధించాలమ్మా. ఆ విజయంతోనే అందరికీ నువ్వు బుద్ధి చెప్పాలి. నీ గెలుపే అన్నిటికీ సమాధానమవుతుంది. నువ్వు ఏదైతే చేరుకోవాలి అని అనుకుంటున్నావో అది చేరే తీరుతావు. అసలు చెప్పాలి అంటే నువ్వు చేరే తీరాలమ్మా. అప్పుడే కదా నీకు విలువ, నీ తండ్రిగా నాకు కూడా విలువ పెరుగుతుంది. ఎవరైతే నువ్వు చేయలేవు అని నిన్ను హేళన చేసి తక్కువ చేసి మాట్లాడుతున్నారో అదే పని నువ్వు చేసి చూపించి వాళ్ళకి సమాధానం చెప్పు. ఆ సమాధానం అలా ఇలా ఉండకూడదమ్మా. ఇంకొకసారి వాళ్ళు నీ దగ్గరికి రావాలంటే భయపడాలి, భయంతో వెనక్కి తగ్గాలి. అలాంటి గట్టిగా నువ్వు విజయంతో సమాధానం ఇవ్వాలి. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా? ఏదైనా సరే నువ్వు ఉద్యోగం చేయలేవని బాధపడుతున్నావా? ఎక్కడైనా తప్పు జరుగుతుందేమోనని భయపడుతున్నావా? దిగులు పడకు. ఏది ఎవ్వరికి కూడా పుట్టుకతో రాదు తల్లి. వెళ్తేనే జరుగుతూనే ఉంటుంది. కాలంతో పాటు వెళ్తూనే ఉంటే కదా అన్నీ నేర్చుకోగలవు. లేదు బాబా, నా వల్ల కాదు అంటున్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. నువ్వు పుట్టంగానే అన్నం తినడం నేర్చుకున్నావా? లేచి నడవడం నేర్చుకున్నావా? మాట్లాడడం నేర్చుకున్నావా చెప్పు? ఏది కూడా నీకు రాదు కదా. అన్నీ నేర్చుకుంటూ ఉంటేనే అన్నీ వస్తాయి. నువ్వు చిన్నప్పుడు పడిపోతూ పడిపోతూనే కదా ఇప్పుడు లేచి చక్కగా నడిచి పరిగెట్టగలుగుతున్నావు. చిన్నప్పుడు నువ్వు తినగలిగావా? లేదు కదా. ఇప్పుడు తింటున్నావు కదా. చిన్నప్పుడు నువ్వు మాట్లాడగలిగావా? ఇప్పుడు చూడు ఎంత చక్కగా మాట్లాడగలుగుతున్నావు. అలానే అన్నీ కూడా అమ్మా, ఏది కూడా మనకి పుట్టుకతో రాదు. ఒకటి తర్వాత మరొకటి మనం అన్నీ నేర్చుకుంటూ వెళ్ళాలి. అలా నేర్చుకుంటూ వెళ్తేనే కదా జీవితం అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. అలా కాకుండా అక్కడే ఆగిపోతే ఎలా తల్లి? జీవితం ఎలా ముందుకు వెళ్తుంది చెప్పు? అందరూ నిన్ను అక్కడితోనే కదా ఆపేస్తారు. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. నిన్ను తక్కువ చేసిన వారి మాటలు విని విని విసుగు చెందిన నువ్వు నీ గెలుపుతో గట్టిగా సమాధానం చెప్పు. వాళ్ళన్న మాటలన్నిటినీ కూడా అబద్ధం చెయ్యి. అది కేవలం నీ ఒక్కదాని వల్లే అవుతుంది. గుర్తుపెట్టుకో, ఓటమి వస్తే దిగులు పడకు. విజయం చేరుకున్నాక ఆ ఓటమి అనేది నీకు చాలా చిన్నదిగా ఉంటుంది. కాబట్టి తల్లి, నీ గెలుపు కోసం పోరాడు. నేను నీకు తోడుగా ఉంటాను. కాలం కోసం అస్సలు ఎదురు చూడకమ్మా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అదే కదా నీకు మంచి సమయాన్ని, కాలాన్ని తెచ్చిపెడుతుంది.
గుర్తుపెట్టుకో తల్లి, నమ్మకంతో చూసే సమయమంతా కూడా సరైన సమయమేనమ్మా. సంతోషంగా ఉండు. నీ కృషికి తగ్గ ఫలితం ఖచ్చితంగా పొందుతావు. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. నీ గెలుపే నీకు సరైన సమయం. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రయత్నాన్ని ఆపుకోకు. నమ్మకంతో ప్రయత్నించు, ధైర్యంగా పోరాడు. అందుకు ఫలితంగా విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. విజయం నీ సొంతమవుతుంది. ఇది నీ Sai సత్యవాకు తల్లి, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. నువ్వు దేనికైనా దిగులు పడవచ్చా చెప్పు, భయపడవచ్చా చెప్పు. ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు తల్లి. సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరికీ కూడా చెప్పాలి అనుకుంటుంది ఒకటే ఫ్రెండ్స్, మనం ఏం చేయాలన్నా సరే భయపడుతూ వెనకడుగు వేస్తున్నామండి. అలా కాకుండా ఏదైనా సరే నా బాబా చూసుకుంటారు అని చెప్పి మనం ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మన జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలానే చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా మనం ఏం చేయాలనుకున్నా సరే, ఎగ్జాంపుల్కి కొంతమంది ఏదైనా జాబ్కి ఫస్ట్లో జాయిన్ అయ్యేటప్పుడు కానీ లేదంటే కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ భయపడుతూ ఉంటారనమాట. అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో, అక్కడ కొలీగ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎలా ఉంటారో, వాళ్ళతో ఎలా కలిసిపోవాలని చెప్పి భయపడుతూ ఉంటారు. దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదండి. మీకు తోడుగా ఎప్పుడూ బాబాగారు ఉంటారు. బాబాగారు మీ వెంటే మీ నీడలా నడుస్తూ ఉంటారు. అస్సలు భయపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా బాబాగారు మీకు విజయాన్ని చేరుస్తారు. అలానే మంచి మంచి ఫ్రెండ్స్ అందరినీ కూడా మీకు దగ్గర చేస్తారన్నమాట. నమ్మకంతో ముందుకు వెళ్ళినట్లయితే వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక చూశారు కదండి అది ఈ వీడియో. ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.